శివరాత్రి శుభాకాంక్షలు. అదే కాకుండా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన దినమున మన మంగళగిరిలో, మన లోకేష్ గారి మంగళగిరిలో శివపార్వతుల పవిత్రమైన డాన్స్ పర్ఫార్మెన్స్ జరగ జరిగింది. ఇది చూసి నాకు చాలా ఆనందంగా ఉండింది. ఇక్కడ మంగళగిరిలో ఉన్న మా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. పరంపర ఫౌండేషన్ వారు మన కల్చర్ని, మన కళల్ని ప్రిజర్వ్ చేయటానికి, ముందుకు తీసుకెళ్ళటానికి అందమైన నృత్యాల ద్వారా దీని వీటిని చాలామందికి అందిస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అది కాకుండా రెండు శివరాత్రి మరియు మహిళా దినోత్సవం ఒక ఒకటే రోజు జరగటం చాలా గొప్పది. ఎందుకంటే శివుడు మహిళలకి బాగా ప్రాధాన్యత ఇచ్చే దేవుడు. ఆయన పార్వతిని తనతో సమానంగా చూసే దేవుడు. శివపార్వతులు ఒకటయ్యారు శారీరకంగా. అందుకే మా మంగళగిరి ప్రజలతో ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ ఎంజాయ్ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ పరంపర ఫౌండేషన్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కుటుంబ సమేతంగా విచ్చేసారు. అమ్మ వచ్చింది, అత్తయ్య వాళ్ళు వచ్చారు. ఎలా ఫీల్ ఫీల్ అవుతున్నారు? మంగళగిరికి ఇంత ప్రయారిటీ ఇచ్చారు.
మంగళగిరి నా మా ఊరండి. మంగళగిరి లోకేష్ గారి ఊరు. మా కుటుంబ సభ్యులందరూ ప్రత్యేకంగా ఈ మహాదినమున ఈ పర్ఫార్మెన్స్ చూడటానికి అందుకే ఇక్కడికి వచ్చారు. అండ్ అందరు చాలా ఎంజాయ్ చేశారు కూడా.
కళల్లో మీకు కూడా ప్రావీణ్యం ఉందా మేడం? చిన్నప్పుడు నేర్చుకున్నారా?
నేను ఎక్కువగా కళలు చూసింది మా తాతగారు, మీ అందరు అన్నగారు nanadamuri taraka ramrao గారి సినిమాల ద్వారా. దానివల్ల నాకు మన సంస్కృతి గురించి, మన పౌరాణికాల గురించి, రాముడు రాముడి స్టోరీస్ గురించి, కృష్ణుడి స్టోరీస్ గురించి, మన భారతం రామాయణ గురించి కొంచెం తెలిసిందండి. అది కాకుండా నాకు డాన్సెస్ చూడటం అవన్నీ చాలా ఇష్టం. మన పిల్లలు కూడా మన కళలకి ఎక్స్పోజ్ అవ్వాలి. పరంపర పరంపర లాంటి ఫౌండేషన్ are organisations మన పిల్లలు కూడా మన సంస్కృతి గురించి తప్పకుండా నేర్పించాలి.
మహిళా
మేడం, పం-
ధన్యవాదములు.
దినో మహిళా దినోత్సవం సందర్భంగా ఏం చెప్తారు?
పండగ రోజు మంగళగిరిలో ఉంటే ఎలా అనిపించింది పండగ రోజు?
పండగ రోజు మంగళగిరిలో ఉండటం మా కుటుంబ సభ్యులందరితో ఉన్నట్టు అనిపిస్తుందండి. నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర జరుపుకోవటం చాలా స్పెషల్గా అనిపిస్తుంది.
మహిళా దినోత్సవం సందర్భంగా యువతకి మీరేం చెప్తారు? మహిళలకు ముఖ్యంగా.
మహిళలు పురుషుల కన్నా చాలా పవర్ఫుల్, శక్తికరమైన వాళ్ళు. వాళ్ళు తప్పకుండా ఏమనుకున్నా సాధించవచ్చు. వాళ్ళ వాళ్ళకి will power ఉంది. అదే కాకుండా వా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తే, యువతులకి ఎడ్యుకేషన్ ఇస్తే మన కమ్యూనిటీని డెవలప్ చేసినట్టు, ఎంపవర్ చేసినట్టు. సో తప్పకుండా మహిళలకి నేను ఇచ్చే ఎంకరేజ్మెంట్ ఏంటంటే, మీరు ఎదగాలి, మీరు చదువుకోవాలి, మీరు సొసైటీలో ఒక డిఫరెన్స్ తీసుకురావాలి.
Thank you.
Thank you.